అరే ఏమైందత్తయ్యా, ఆపరేషన్ థియేటర్ నుంచి అలా గున్న ఏనుగులా పరిగెత్తుకుంటూ వచ్చారు? ఏమే కోడలా, ఇది మంచి హాస్పిటలేనా, లేదంటే చీపుగా ఆపరేషన్ అయిపోతుందని ఇక్కడికి తీసుకొచ్చావా? అయ్యో లేదత్తయ్యా, ఇది ఈ సిటీలోనే నెంబర్ వన్ హాస్పిటల్. ఇంతకీ ఏమైంది? ఆ ఏమైందంటే నర్స్ నర్స్ నాకు భయంగా ఉంది, ఏమీ కాదు కదా? మిమ్మల్ని నర్స్, నాకు భయంగా ఉంది, ఏమీ కాదు కదా? మేడం అదేమన్నా గుండె నొప్పా? కాదుగా, నన్ను చికాకు పెట్టకుండా మీరు సైలెంట్గా పడుకోండి. అయ్యో రామా, నేనిప్పుడు ఏమన్నానని ఈ నర్స్ ఇంతలా కోప్పడుతుంది? నర్స్ అంతా సిద్ధంగా ఉంది కదా? Yes doctor. కానీ నర్స్ నాకెందుకో భయంగా ఉంది, ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుందంటావా? అయ్యో డాక్టర్, మీరేం భయపడకండి, ఇది చాలా చిన్న ఆపరేషన్, చాలా తొందరగా అయిపోతుంది. ఏందిది, నర్సు నాకు ధైర్యం చెప్పిందంటే ఒక అర్థం ఉంది, కానీ డాక్టర్కి ధైర్యం చెప్తుందేంటి? అయినా ఎందుకో నాకు ఇంకా భయంగానే ఉంది నర్స్. డాక్టర్ ఇందులో ఏముంది, అలా కట్ చేసి ఇలా తీసేయడమే. ఏంటి కట్ చేసి తీసేయడమేనా? వామ్మో! మీరేం భయపడకండి డాక్టర్, నేనున్నాగా, నేనెప్పుడూ మీతోనే ఉంటా. నిజంగానే నాతోనే ఉంటావా? ఉంటా డాక్టర్, మీతోనే ఉంటా, ఒట్టు. ఒరేయ్, ఆపరేషన్ థియేటర్లో ఈ మాటలేందిరా బాబు, ఆపండిరా. నర్స్ నువ్వు ఇంతలా చెప్తున్నా నాకు లోపల ఇంకా టెన్షన్ గానే ఉంది. ఆపరేషన్ సక్సెస్ అవుతుందిగా? అవుతుంది డాక్టర్. పోనీ నేను ఒకటి చెప్తా వింటారా? మీరు కట్ చేసి ఓపెన్ చేయండి, మిగతా పని నేను చూసుకుంటా, సరేనా? వామ్మో వాయ్యో, నర్సు ఆపరేషన్ చేస్తుందంటారు, నేను జంపు. అది జరిగింది. నన్ను చంపేద్దామనుకున్నావానే ఈ హాస్పిటల్కి తీసుకొచ్చావు? అయ్యో నాకేం తెలుసు అత్తయ్యా, అయినా నేను నిన్ను చంపేదాన్నే అయితే హాస్పిటల్కి తీసుకొచ్చేదాన్నా? ఇంట్లోనే గదిలో ఉంచి తాళం వేసేదాన్ని. అదీగాక మీ కొడుకు మామగారు ఊర్లో లేకపోయినా మీరు కడుపు నొప్పితో బాధపడడం చూడలేక కష్టపడి హాస్పిటల్కి తీసుకొస్తే నన్నే అంటారా? అమ్మాయి ఎలా ఉన్నావు? చాలా రోజులైంది చూసి. ఆ బాబాయ్ గారు మీరు బాగున్నారా? ఎవరే ఇతను? మా దూరపు చుట్టమత్తయ్యా, బాబాయ్ వరస. ఏం బాగోటం అమ్మాయి, ఇదిగో ఇలా ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తున్నా. అన్నయ్య గారు నేను చెప్పేది వింటారా? ఈ హాస్పిటల్లో ఆపరేషన్ వద్దు. మీరేం చెప్తున్నారమ్మా, ఇది ఈ సిటీలోనే నెంబర్ వన్ హాస్పిటల్. నా మాట వినండి అన్నయ్య, వెళ్ళొద్దు, లోపల ఏదో తేడాగా ఉంది. అరే తేడాగా ఎందుకుంటుంది, ఇది అసలే సిటీలోనే నెంబర్ వన్ హాస్పిటల్ అయితేను.
అయ్యో, నేను చెప్పేది వినండి అన్నయ్య గారు, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అత్తయ్య మీరు ఆగండి, బాబాయ్ మీరు ఆపరేషన్కి వెళ్ళండి, లేట్ అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు నిమిషాలయ్యింది, ఇంకా ఇతను బయటికి రాలేదేంటబ్బా? ఎస్, వచ్చాడు వచ్చాడు. ఏంది చెల్లెమ్మ, లోపల నర్సు డాక్టర్తో ఏం భయపడకు అని చెప్తుంది, నేనే చూసుకుంటా అంటుంది. ఇదెక్కడ దిక్కుమాలిన హాస్పిటల్ రా బాబు.